హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు టిప్స్ వచ్చేసి అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, అలాగే లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతాయి. మన ఇంట్లో ఇయర్ ఫోన్స్ కానీ లేదా ఛార్జెస్ కానీ ఉంటాయి కదా, ఇప్పుడు అవి అక్కడ పెట్టడం వలన చిక్కులు చిక్కుల్లాగా పడిపోయి అవి చాలా ఇబ్బందిగా ఉంటాయండి, తీయడానికి కూడా కష్టంగా ఉంటుంది. మనకు కాదు, ముఖ్యంగా పిల్లలకైతే వాళ్ళకి ఏది పిన్ను పెట్టాలో, అంటే ఏ ఫోన్కి ఏ పిన్ను పెట్టాలో కొంతమంది పిల్లలకి తెలియక గబుక్కని తీసి ఇలా మూడు నాలుగు ఉంటే పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఈ మధ్య కాలంలో బాగా ఎర్త్ కూడా అవుతుందండి పిల్లలకి, జాగ్రత్తగా ఉండండి. అందుకని మీరు ఇలాగా దేనికి దానికి దానికి విడివిడిగా ఒక రబ్బర్ అన్నది వేసేసేయండి. రబ్బర్ కానీ దారం కానీ చుట్టేసేయండి. అప్పుడు వాళ్ళకి ఏది అన్నది తెలుస్తుంది, చిక్కులు చిక్కులుగాను ఉండదు. ఆ తర్వాత మనకు కూడా ఫ్రీగా ఉంటుంది, ఏ పిన్ దేనికి అన్నది చూసుకోవడానికి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, గలీజ్గా గజిబిజిగా కాకుండా. ఇలా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అన్నది మీరు పెట్టేసేయండి. అన్నిటికి పెట్టి ఒక బాక్స్లో పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి తీయడానికి, చూడడానికి కూడా. మీకు ఆ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకొకటి వచ్చేసి నెయిల్ పాలిష్ కంపల్సరీగా మనం వేసుకుంటాం కదండి. వేసుకున్న నెయిల్ పాలిష్ ఏంటంటే అది రిమూవ్ అవడానికి రిమూవర్ మనం తెచ్చుకుంటాం, నెయిల్ పాలిష్ రిమూవర్ మనం తెచ్చుకుంటాం. అది లేదు ఇంట్లో అయిపోయింది, కానీ ఈ నెయిల్ పాలిష్ అన్నది మనకి అక్కడక్కడక్కడక్కడ ఊడిపోయి పెచ్చుల్లాగా ఊడిపోయి కొన్ని కొన్ని చోట్ల ఉండిపోయింది. అలా ఉండిపోయినప్పుడు అసలు చూడడానికి బాగోదు. నెయిల్ పాలిష్ ఫుల్గా ఉంటేనే చూడగలం, సగం సగం ఊడిపోతే అసలు చూడలేం. దాని బదులు అసలు నెయిల్ నెయిల్స్కి పాలిష్ చేయకుండా ఉంటేనే బాగుందా అనిపిస్తుంది. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే నెయిల్ పాలిష్ రిమూవర్ లేకపోయినా వేస్ట్గా నెయిల్ పాలిష్ మనకు నచ్చని కలర్ ఉంటుంది చూసారా, ఆ నచ్చని కలరు ఆ గోరు మీద నేను ఇప్పుడు వేసి చూపించాను చూసారా, ఆ విధంగా వెయ్యండి. వేసిన వెంటనే ఒక కాటన్ తీసుకొని గట్టిగా తుడవండి. పాత నెయిల్ పాలిష్ కలరు వచ్చేస్తుంది, ఇప్పుడు మనం వేసిన నెయిల్ పాలిష్ కలర్ కూడా వచ్చేస్తుందండి. నెయిల్స్ పూర్తిగా రిమూవ్ చేసేస్తామా, ఎలా రిమూవ్ చేస్తామో ఆ విధంగా మీకు తయారవుతాయి అన్నమాట.
ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. ప్రతిరోజు కూడా అదే చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని లేదు, ఎవరైనా ఏదైనా ఒక తినాలని ఉంటుందన్నమాట మనకి. ఏ పండు తెచ్చినా ఏ కాయ తెచ్చినా అన్నీ దీని ఇదే ఎరువులతో ఎరువులతో పండించినవే.
కల్తీ కల్తీ.
మనం మళ్ళీ కాట్లా అవి తిన్నాం అనుకో రోగాలు వచ్చేస్తున్నాయి. ఏం లేదు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఏం లేదు, ఖాళీగా ఉన్నది కదా, ఇవాళ మనకి పని లేదు, పిల్ల స్కూల్ కూడా లేదు, ఇంట్లో ఉన్నారు అనుకుంటే అలాంటప్పుడు ఏవైనా గబుక్కు చేసుకునేవి చూపిస్తానని రండి. ఇది కుక్కర్ అమ్మా, చూడండి కుక్కర్ తెచ్చుకున్నాను నేను. ఇప్పుడు ఈ కుక్కర్లోనూ నేను ఏం చేయాలంటే ఇవి మొరమొరలు. మొరమొరలు మీకు అందరికీ తెలుసు కదమ్మా, మొరమొరలు అనమాట. ఈ మొ ఈ మొరమొరలు ఎన్నో ఎన్ని అనుకుంటాను ఈ గిన్నెతో చూడండి ఒకసారి మీరు. ఈ గిన్నెతోని గిన్నెతోనూ ఆ తెచ్చిన కూడా కలిస్తేనే పావు కిలో. గిన్నె ఈ గిన్నెడు నూట యాభై గ్రాముల కంటే ఎక్కువ ఉండవు నా లెక్కలో. రెండు వందలకి వేసుకుంటున్నాను, రెండు వందల గ్రాములు వేసుకుంటున్నా. యాభై గ్రాములు పక్కన ఉండిపోయినాయి, పట్టలేదు, అందుకని ఇలా పెట్టేశాను. ఇప్పుడు వీటితో నేను ఉండలు చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సపరేట్ చేస్తే మీకు ఇవన్నీ ఎలా చేస్తున్నానో మీకు తెలుసు. ఇది ఎందుకంటే చిన్న పిల్లలు తిండి ఇది. మొరమొరలు ఉండలు అంటే చిన్నపిల్లలు తినే తిండ్లు, పెద్దోళ్ళు తినొచ్చు, ముసలోళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చు. చాలా చాలా ఫేమస్ మా ఊర్లో. ఇవి ఇవి వచ్చినాయంటే, ఈ మరమరాలు వచ్చినాయంటే అందరము తింటాం మేము, ఇవి తింటాం. చాలా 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 బాగుంటాయి. పెద్దల నాటు కానీ జీవాలు కాదు, నా వయసు ఎంత అరవై ఐదే కాదు, ఇంకా పెద్దల నాటు కానీ తింటారు అనమాట. ఇవి అంత బాగుంటాయి. నేను చూపిస్తాను, మీ పిల్లలు చేయండి అమ్మా. కూర్చొని తింటారు. సోఫా మీద కూర్చోబెట్టండి పిల్లల్ని, కూర్చొని ఈ ఒక గిన్నెలో వేసి ఇవ్వండి, తింటారు. ఏమ్మా నేను చేస్తాను, చూపిస్తాను, తినండి. అమ్మ కుక్కర్ ఒకటిని ఇలా తీసుకోండి అమ్మా. మీరు మంచి గిన్నె, కుక్కర్ కాకపోయినా మీకు గట్టి మందం గిన్నె ఉంటే చాలు తీసుకోవచ్చు. ఇది కుక్కర్ మందం ఉందని నేను వేస్తున్నాను. మీకు ఆడ మందం కొద్ది కుక్కర్ ఉంటే వేయండి, లేదంటే దాకా తప్పలైనా పర్వాలేదు. ఇదిగోండి అమ్మా, నూట యాభై గ్రాములు పంచదార, నూట యాభై గ్రాములు బెల్లం. ఇగో నీళ్ళు చూడండి అమ్మా, ఎన్ని నీళ్ళు ఉన్నాయో చెంబులో. ఈ నీళ్ళు పోద్దాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ దీని మీద పెట్టుకుందాం. పెట్టుకొని తీగ పాకం లాగా వచ్చిన తర్వాత తీద్దాం. చూడండి అమ్మా, పాకం అలాగ వస్తుంది. ఇలా వస్తున్నప్పుడు నేను చూపిస్తాను, మీరు కూడా అలాగే చేసేసుకోండి. చూడండి అమ్మా, యాలకుల పౌడర్ వేస్తున్నాను, ఒకసారి చూడండి. మరలు వేసుకోవాలమ్మా, వేస్తున్నాను చూడండి ఒకసారి.
ఇలా మరమరాలు వేసేటప్పుడు అండి కలుపుతూనే ఉండాలి, ఆపకండి. కానీ ఉన్ అంటే మనకేది పాడైపోవడం అంటూ ఇందులో ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అంటే చిన్నపిల్లలైనా చేయొచ్చు అనమాట. కాకపోతే తిప్పుతూ ఉంటే ఆ పాకంలో మరమరాలు అన్నది కలిసి మనకి ఉండ రావడానికి ఈజీగా ఉంటుంది. అందుకని మీరు కొంచెం తిప్పుతూనే ఉండండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇది కొత్తగా అంటే ఫస్ట్ టైం చేస్తారు చూసారా, వాళ్ళైనా కానీ చేసేయచ్చు, చాలా ఈజీ. ఇప్పుడు నేను ప్రమిదతో చేసి చూపిస్తాను కాబట్టి మీకు చెయ్యి చెయ్యి అన్నది కూడా అసలు కాలదు.
ఇలాంటిది ఒక ప్రమిద తీసుకోండి. ఇది చిన్న ప్రమిద, మీకు పెద్ద ఉండ కావాలి అంటే పెద్ద ప్రమిద తీసుకోండి. ఇలాంటి మనము పునుగులు వేసుకునే చిన్నది ఉంటుంది చూసారా, ఇలాంటిది ఒకటి తీసుకోండి. ఒకవేళ ఇలాంటిది లేకపోయినా రెండు ప్రమిదలు తీసుకోండి. ఇది ఉండాలని కంపల్సరీ ఏం కాదు, రెండు ప్రమిదలు తీసుకున్నా చాలు. ఇప్పుడు ప్రమిదలో కొద్దిగా నూనె, ఆ కింద ఉన్న దాంట్లో ఒక దాంట్లోనే వేయండి. మనం ఒక్కొక్క ఉండ చేసుకుంటాం కాబట్టి ఒక దాంట్లోనే వేయండి ఆయిల్, కొద్దిగా కొద్దిగా వేసి ఇప్పుడు ఈ ప్రమిదే డైరెక్ట్గా మనం తయారు చేసుకున్న మరమరాల దాంట్లో పెట్టేసేయండి. సైజుని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇవి చేతికి చేతితో మనం చుట్టలేము. చుట్టలేము అంటే ఏంటంటే కాలుద్ది ఒకటి అంటుకుంటాయి. అవి మన చే మనం చుడుతూ ఉంటే మన చేయి మొత్తం పురుగుల్లాగా అంటేస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా లేకుండా ఇప్పుడు ఈ ప్రమిదకి తీసుకొని అందులో పెట్టి కాస్త ఊపి ఊపితే మనకు ఉండ తయారవుద్ది అనమాట. వెంటనే అతుక్కుపోతాయి. ఈ మరమరాలు ఉండలు అన్నది పాకం తీసేదాన్ని బట్టి లైట్గా తీగ పాకం వస్తే చాలు, పాకాన్ని బట్టి వెంటనే అతుక్కుపోతాయి. ఉండ మనకి ఇలా తీయంగానే అతుక్కుపోద్ది ఉండ. చూసారు కదా, నేను ఈ సైజు ఉండ ఈ విధంగా చేస్తున్నాను. అంటే చిన్న ఉండలు చేస్తే బాగుంటుంది అన్న అన్న ఉద్దేశంతో చేస్తాను. చిన్న అంటే మరీ చిన్నవి కాదు, వీడియోలో అట్లా కనిపిస్తున్నాయి కానండి, మరీ చిన్న ఏం కాదు. నేను ఇలా మీకు చేసి చూపిస్తాను. అంటే కరెక్ట్గా వస్తున్నాయా రావట్లేదా అన్నది మీకు కూడా, మీకు టైం వేస్ట్ అవ్వకూడదు కదండి మీరు చేసుకునేటప్పుడు. అందుకని నేను మళ్ళీ ప్రమిదతోనే తీస్తున్నాను. చెయ్యి కూడా ప్రమిద ఎందుకు తీసుకున్నాను, గిన్నె తీసుకోవచ్చు కదా, గ్లాస్ తీసుకోవచ్చు కదా ఈ ప్లేస్లో అనుకోవచ్చు కదండి. కానీ ప్రమిద చెయ్యి కాలదు, తొందరగా చెయ్యి అన్నది కాలదు. గ్లాసు గిన్నె అయితే దాన్ని మనం పట్టుకొని కొట్టలేమన్నమాట, మనకి ఈజీగా అసలు వెంటనే కాలిపోద్ది. ప్రమిద కాలదండి, మీరు ట్రై చేయండి కావాలంటే. ఇప్పుడు నేను ఇంకోటి కూడా చేసి చూపించాను, చూసారు కదా. ఉండ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా చెయ్యి, అసలు మీరు చెయ్యి అన్నది టచ్ చేయకుండా చాలా ఈజీగా వస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఉంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి మనం వేసిన దానికి. మరమరాల ఉండలు కూడా మనకి చాలా ఉండలు వచ్చినాయి, చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఆ ఉండ అక్కడ చేసాం కదా, మిగిలిన ఉండలు ఆ పక్క పక్కన వెంట వెంటనే కూడా చేసుకోవచ్చు. నేను మీకు చే చూపించడం కోసం ఒక్కొక్కటి చేస్తున్నాను.